MLA, MP, corporator बनाता था, लेकिन अभी संगठन का सृजन प्रोग्राम जो हमने इंट्रोस्पेक्शन करने के बाद संगठन को कैसे मजबूत करेंगे, तो ये हमने उल्टा कर दिया है। अभी हमने जो डिस्ट्रिक्ट प्रेसिडेंट है वो हमारी सेंट्रल इलेक्शन कमिटी जो होगी उसमें बैठेगा।
ఏదైతే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆదేశానుసారం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి స్పోక్స్ పర్సన్ అయినటువంటి సునీల్ అహేరా గారు మహారాష్ట్ర నుంచి ఈరోజు విశాఖపట్నం జిల్లాకి రావడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేయడం కోసం, సంస్థాగతంగా పటిష్టపరచడం కోసం డిసిసి అధ్యక్షుల ఎన్నిక అనేది చాలా కీలకమైనటువంటిది. ఏదో ఏసీ రూముల్లో కూర్చునో లేదంటే ఒక గ్రూపుకో ఒక వర్గానికో చెందిన వ్యక్తిని ఇన్నాళ్ళు మనం డిసిసి ప్రెసిడెంట్ చేశామేమో, అలా కాకుండా ప్రజల నుంచి వచ్చిన వ్యక్తిని, ప్రజల ద్వారా ఎన్నుకోబడిన వ్యక్తిని జిల్లా అధ్యక్షులుగా నియమిస్తే అసలు రూట్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీని బలపరచగలుగుతాము. బలం కార్యకర్తనే. బహుశా కార్యకర్తల మనోభీష్టం వదిలేసి కేవలం రూముల్లో కూర్చుని నాయకుల్ని ఎంచుకోవడం వల్లే ఎక్కడో చోట పొరపాటు జరిగి కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితి ఉందేమో. అందువల్లనే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం చేపట్టింది. దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఇప్పటికే కమిటీలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇది జరుగుతుంది. ప్రతి ఒక్కరి నిర్ణయం ఇందులో తీసుకోబడుతుంది సార్.
ప్రతి ఒక్క జిల్లాలో డిసిసి అభ్యర్థుల్ని ఎన్నుకోవడానికి ఒక రాహుల్ గాంధీ గారు ఒక ప్రణాళిక పెట్టి ఆ కార్యక్రమం చేయడం జరిగింది. దానికోసం విశాఖ జిల్లాలో నిన్న జిల్లా స్థాయి సమావేశం జరిగింది. ఈరోజు నార్త్ కాన్స్టిట్యున్సీలో, అలాగే ఇక్కడ ఉన్న విశాఖ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్నీ పార్లమెంటరీలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలకి ప్రకారంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక రోజు ప్రోగ్రాం పెట్టి ఉదయాన్నే సాయంత్రం వరకు.
స్థాయిలో తీసుకెళ్ళి లీడర్ ఎన్నుకోవడం కాదు, క్యాడర్ ద్వారా లీడర్ని ఎన్నుకోవాలన్న ఒక నినాదంతో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎన్ఎస్యూఐ అలాగే యూత్ కాంగ్రెస్ని కూడా ఎలక్షన్స్ రూపంలో చేశారో, ఇప్పుడు క్యాడర్ ద్వారా ఈ డిసిసి ప్రెసిడెంట్ కూడా నియామకం జరుగుతోంది. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇక్కడ వచ్చినటువంటి మిత్రులు, ఇక్కడ వచ్చినటువంటి క్యాడర్ అందరూ కూడా ఉపయోగించుకొని సమర్థవంతంగా ఈ డిసిసి పదవిని ఎవరైతే అర్హులు ఉంటారో దాన్ని నడిపించగలరనే ఒక మంచి ఉద్దేశంతో మీ మనసులో ఉన్న మాటని 1-to-1గా అబ్జర్వర్ గారికి చెప్పండి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు ఇక్కడ 21 మంది అప్లికేషన్స్ పెట్టారని తెలిసింది. మరి 21 మంది కూడా రానున్న రోజుల్లో పార్టీని బలోపేతం వైపు తీసుకెళ్లే విధంగా చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.